ఈరోజు సమతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ సభకు విచ్చేసినటువంటి సమతా ఫౌండేషన్ చైర్మన్ గారు అయినటువంటి సమతా సుదర్శన్ గారికి, అలాగే టెంబూర్ని పెద్దలకు, అలాగే చర్లపల్లి యూత్ సభ్యులకు, అలాగే మహిళలకు, పెద్ద ఎత్తున ఇక్కడికి తరలివచ్చిన టెంబూర్ని గ్రామ ప్రజలకు, చర్లపల్లి గ్రామ నివాసులకు అందరికీ మా యొక్క సమతా ఫౌండేషన్ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ యొక్క సమతా ఫౌండేషన్ గురించి చెప్పే ముందు వెంకటేష్ అన్న గారిని ఒక 5 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. మళ్ళీ మాట్లాడతాయి.
ఈరోజు మన చర్లపల్లి గ్రామానికి విచ్చేసినటువంటి సమతా ఫౌండేషన్ స్థాపకులు శ్రీ సమతా సుదర్శన్ గారికి చర్లపల్లి గ్రామ ప్రజల తరఫున సార్, నా తరఫున, మా ఊరు నుంచి చెప్పగానే వచ్చిన నా మిత్రుల తరఫున మీకు హృదయపూర్వక వందనాలు సార్. అలాగే సార్, ఇక్కడ ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయటానికి ఇక్కడ కీ రోల్ పోషించిన మా పద్మక్క, మా మమ్మకు కూడా ధన్యవాదాలు. ఈ చర్లపల్లి గురించి మాట్లాడే ముందు సార్, మీ గురించి మా నాగభూషణ్కు మా చంద్రయ్య అని చెప్పడం జరిగింది సార్. అలాగే నగేష్ గారికి, మా లతీఫ్ గారు సార్, మన కాన్వాయిలు కాన్వాయ్ పెద్ద మనిషి సార్, ముత్యం సార్, ముత్యం చాలా యాక్టివ్గా ఈ నాగభూషణ్ కానీ ముత్యం కానీ వీళ్ళు బీఆర్ఎస్లో చాలా కీలకమైన వ్యక్తులు సార్. ఈరోజు మన సమతా ఫౌండేషన్ చేసే సేవలు గుర్తించి మనతోటి రావటానికి, కార్యక్రమాలలో పాలు పంచుకోవటానికి వాళ్ళు వచ్చినందుకు సమతా ఫౌండేషన్ తరఫున వీళ్ళు అందరికీ చేతులు ఎత్తి దండం పెడుతున్నారు. అలాగే సార్, ఈ చెర్లపల్లికి నాకు అవినాభావ సంబంధం ఉన్నది. మీరు ప్రతి సభలో చెప్తారు సార్, మన కులమద్దు, మతమద్దు, పార్టీ వద్దు, ఏమద్దు, మనుషుల మమతలు కావాలా, మనం చేసే పని వాళ్లకు హెల్ప్గా ఉండాలా అని మీరు ప్రతి ఒక్క మాట మాట్లాడతారు. ఈడ నాకు ఒక బామ్మర్ది ఉన్నాడు సార్, ఇతనే వీళ్ళు వచ్చినట్టు రాజబాబు సార్, నా సొంత బామ్మర్ది సార్. ఇక్కడ మేము అనుకొని పద్మక్కకి చెప్పిన తర్వాత అందరికీ చెప్పడం జరిగింది, పద్మక్క అందరికీ చెప్పండి, ఈడ కూడా సార్ తోటి కొందరికి హెల్ప్ చేపిద్దామని సార్ ఒక 2 నిమిషాల ముందు ఒక పాపను మీకు పరిచయం చేయడం జరిగింది సార్. అలాగే ఇంకా పద్మక్క ఎవరు ఉన్నారని చెప్తారు సార్. ఆమె ఎవరక్క ఒకసారి నిల్చున్నారు సార్, ఒకసారి నిల్చుంటామా? ఆమెకు కూడా సార్ వెనక ముందు ఎవరు లేరు సార్. మీ పేరేందో?
సబిత సార్, ఆమెకు కూడా ఎవరు లేరు సార్. పెన్షనా సార్? పెన్షన్ ఎవరు లేరు. ఆమెను కూడా మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది సార్.
రాజు సౌండ్ సెట్ చేస్తాం.
పాప కూడా ఉందట సార్, పాప కూడా ఉందట సార్. ఆమెను కూడా మీ దృష్టికి తీసుకురావడం జరిగింది సార్. ఇక్కడ ఉన్న ప్రతి వ్యక్తి సార్ కష్టపడి పైకి వచ్చిన వారు సార్. దుబాయ్ పోయి ఇంకా వేరే దేశాలకు పోయి బాగా కష్టపడి డబ్బు సంపాదించుకొని వ్యవసాయ భూములు కొట్టుకొని వ్యవసాయం చేసుకుంటున్నారు సార్. ఇక్కడ మళ్ళీ పిల్లలు కూడా ఇక్కడ ఉన్న యూత్ కూడా సార్ చదువుకొని మధ్య మధ్యన డ్రాప్ అవుట్ అయిన వాళ్ళు ఉన్నారు. కారణం ఏంటంటే ఎకనామికల్గా బ్యాక్వర్డ్ సార్. కాబట్టి నేను ఇవాళ గొప్ప ఫీల్ అయ్యేది ఏంటంటే సార్, మీరు నాకు రాంపూర్ టెంబూర్ని ఎట్లయితే అప్పచెప్పిరో సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్గా మా టెంబరేన్లో మీటింగ్ పెడదాం అనుకున్నా కానీ ఈ మా మిత్రులందరికీ తో చర్చించిన తర్వాతనే టెంబరేన్లో లాస్ట్లో మీటింగ్ పెడదాం. ఫస్ట్ మీటింగ్ సార్ నా జీపీలలో ఫస్ట్ మీటింగ్ చర్లపల్లి సార్. చర్లపల్లిలో ఉన్న ఎంతమంది ఉన్నారో అంతమంది వచ్చేసారు సార్, అంతమంది వచ్చేసారు.
అమ్మ ముందరికి రండి.
మనకు ఏ పని ఉన్నా అమ్మ, విద్యలో కానీ వైద్యంగా కానీ, ఇప్పుడు ఉదాహరణకు పద్మక్క సబిత గురించి చెప్పింది, ఈ పాప గురించి కూడా సారు ఇమీడియట్లీ యాక్షన్ తీసుకున్నాడు. రేపు మీకు ఒక పని చేసేద్దామని చూయిద్దాం రవిని అందరినీ. ఎందుకంటే సారు మనకు అప్పచెప్పిండు కాబట్టి ఇక్కడ నీ ద్వారా ఎవరుంటారు ఏ కథ అన్నీ తెలుసుకొని సార్ దృష్టికి తీసుకెళ్దాం. అందరికీ మంచి జరుగుతుంది అందరికీ. అయితే మీకు ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఇది పార్టీ కాదు, ఏ పార్టీతోటి సంబంధం లేదు, ఇది ఒక ఫౌండేషన్. తను ఎంత కష్టపడి పైకొచ్చిండో ఆ కష్టాల్ని చూసి అరే ఎక్కడైనా నా మండల్లో కష్టపడి చాలా పేదలు ఉంటారు కదా, నా వంతుగా నాకు సాయం చేస్తా అని వచ్చిన ధర్మాత్ముడమ్మ. మనకెవ్వరికి కూడా ఇతను పరిచయం లేడు. నాకు కూడా ఒక 15 రోజుల ముందు ఇతను పరిచయం లేడు. ఇతని చేసే కార్యక్రమాలన్నీ నేను రాజ్మహమ్మద్ అప్పుడప్పుడు మేము వాట్సాప్లలో చూసుకుంటా, నేను కూడా వాట్సాప్లలో చాలా మందికి పంపిస్తా. ఇక్కడంటే ఇక్కడ కాదు, నా ఫ్రెండ్స్ చాలా మందికి పంపిస్తా. అయితే మేము కూడా ఏమనుకున్నాం తెలుసా, ఇప్పుడు మా మీద కూడా కొంచెం ఒత్తిడి ఉంటుంది, అయినా నేను ఇప్పుడు కూడా మీ ముంగట చెప్తున్నా రాజ్మహమ్మద్ నాయది ఆ ఒత్తిడి తట్టుకొని ఖచ్చితంగా సార్ తోటి ఉండి పనిచేసి పేదలకు న్యాయం చేద్దాం, ఇతన్ని ఒక దేవుడిగా నిలబెడదామన్న కార్యక్రమంలో నేను ఒక భాగస్థుడైనా. అలాగే మా దగ్గర నాగభూషణ్ ఉన్నాడు, ఇతన్ని మన వేలకు తెచ్చుకోవాలంటే మాకు కూడా కొంచెం కష్టతరమైన పని. ఆయన ప్రతిదీ ఆలోచించి చూసి చేస్తాడు. తర్వాత ముత్యం, అయ్యా మా సాయిబాబా, నాగేష్, నేను, చంద్రయ్య ఏ పనికన్నా ముందుండి పోయి తర్వాత ఇప్పుడు మాకు ఇందరు మంది కలిసిరైతే మాకు కూడా కొంచెం బలం వచ్చింది. ఏ పని చేయాలంటే ఒక్కడితోటి కాదు, నలుగురు ఉంటేనే పని అవుతుంది.
మీకు ఏ సమస్య వచ్చినా ఇక్కడ పద్మకు ఉంటుంది, పక్కకు నేనుంటా, ఇక్కడ రాజమహమ్మద్ ఉంటారు, ఇద్దరు మంది ఉన్నారు. ముత్యమైతే మీ సొంత రోడ్డు కడుతున్నాడు, నేను లేకపోయినా నాగేష్ ఉంటాడు, చంద్రయ్య ఉంటాడు, మా నాగభూషణ్ ఉంటాడు. మీకు ఏ ఆపద వచ్చినా సారు ఇంటి తలుపులు 24 గంటలు తెరుచుంటాయమ్మా. ఈయన ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు. ఒక లీడర్ దగ్గరికి పోవాలంటే అక్కడున్న పిఏ కన్నా అడగాల, మన ఊర్లో ఉన్న ఒక దొడ్డు లీడర్ తోటన్నా పోయి ఉండాలా. అరే ఆగ్రా పోయి మన టిఫిన్ చేసేద్దాం, చాయ్ చేసేద్దాం, అట్లేం లేదు. సార్ దగ్గర ఫోన్ చేయగానే ఆయన స్నానం చేసినా చెయ్యకపోయినా నేను ప్రత్యక్షంగా చూసి నిజంగా చెప్తున్నామ్మా, ఆయనకు నేను అర్పించేసుకున్నా. ప్రత్యక్షంగా చూసి మనం ఫోన్ చేయగానే మనకన్నా ముందు వచ్చాడు కూర్చుంటాడు, ఆయన అది చేస్తున్నాడు. ఇన్ని సేవా